ఐసీసీ టీ20 ప్రపంచకప్ 2026లో హ్యాట్రిక్ విజయాలతో జోరుమీదున్న టీమిండియా నేడు అహ్మదాబాద్ వేదికగా నెదర్లాండ్స్తో తలపడనుంది.
Taste Daily. Taste the Daily.
ఇప్పటికే సూపర్-8లో బెర్త్ ఖరారు చేసుకున్న భారత్, లీగ్ దశను అజేయంగా ముగించాలని పట్టుదలతో ఉంది. పాకిస్థాన్పై ఘన విజయం సాధించిన తర్వాత నెదర్లాండ్స్పై కూడా అదే కసితో గెలవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఈ మ్యాచ్ కోసం భారత ప్లేయింగ్ 11లో కీలక మార్పులు చోటు చేసుకోనున్నాయి. కుల్దీప్ యాదవ్పై వేటు పడే అవకాశం ఉంది. అహ్మదాబాద్ పిచ్ కండిషన్స్ దృష్ట్యా కుల్దీప్ స్థానంలో పేసర్ అర్ష్‌దీప్ సింగ్ రీఎంట్రీ ఇవ్వడం దాదాపుగా ఖాయమైనట్లుగా తెలుస్తోంది. ఇక జస్ప్రీత్ బుమ్రాకు రెస్ట్ ఇవ్వాలనుకుంటే మాత్రం మొహమ్మద్ సిరాజ్కు అవకాశం దక్కవచ్చు. ఓపెనర్ అభిషేక్ శర్మ ఫామ్ ఇప్పుడు కలవరపెడుతోంది. వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయిన అభిషేక్ సూపర్-8కి ముందు ఫామ్లోకి రావాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అభిషేక్ రాణించకపోతే సంజు శాంసన్ వైపు టీమ్ మేనేజ్మెంట్ చూసే అవకాశం ఉంది. ఇషాన్ కిషన్ సూపర్ ఫామ్లో ఉండగా తిలక్ వర్మ, సూర్య, హార్దిక్ పాండ్యా పెద్ద ఇన్నింగ్స్ ఆడాలని ఫ్యాన్స్ అంటున్నారు.
Taste Daily. Taste the Daily.